మల్లెపూల దండ అల్లడానికి నేను ఇక్కడ మల్లెపూలు కోసుకున్నాను. అలాగే కనకాంబరాలు, అలాగే కొన్ని కనకాంబరపు ఆకులు తీసుకున్నానండి. దవనం ఉంటే దవనం వాడచ్చు. అలాగే ఒక దారం రీల్ తీసుకున్నాను. దారం ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. సన్నం దారంతోనే అల్లుకుంటానండి. ఇప్పుడు మల్లెపూలని పైకి రెండు కిందికి రెండు పెట్టుకోవాలండి. మీకు ఒకవేళ పూలు ఎక్కువగా ఉన్నట్లయితే మూడు మూడు కూడా పెట్టుకోవచ్చు. నాకు ఇక్కడ పూలు తక్కువ ఉన్నాయి కాబట్టి రెండు రెండు పెట్టుకుంటున్నాను. మూడు మూడు పెట్టుకుని వెళ్తే మనకు దండ అనేది ఒత్తుగా వస్తుందండి. ఇప్పుడు దుమ్ముడు వేసుకోవాలండి దారంకి ఒక కొన వైపు. ఇప్పుడు మనం రెండు రెండు పెట్టుకున్నాం కదా మల్లెలు, దాన్ని ముడి వేసుకోవాలి. గట్టిగా ఊడిపోకుండా 2 లేదా 3 సార్లు నాటు వేసుకోవాలండి గట్టిగా. ఆ తర్వాత మళ్ళొక వరుస రెండు రెండు తీసుకోవాలి మనము. ఇప్పుడు ఎలా అల్లాలో చూద్దాం. మనకి ఎవరైనా పెట్టివ్వడానికి ఉంటే 2 2 పెట్టమని ఇస్తే వాళ్ళు పెట్టిస్తారు. మనం ఈజీగా అల్లేయచ్చు వెంటనే. ఇక మనమే పెట్టుకోవాలంటే కాస్త టైం తీసుకుంటుందండి. నేను చిన్నప్పుడైతే చాలా అల్లుకొని పెట్టుకునేదాన్ని. కనకాంబరాలు చాలా ఉండేవి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంత ఇంత పెద్ద దండలు అల్లుకొని పెట్టుకునేదాన్ని. జడ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు దండ పెట్టుకునేదాన్ని. ఇలా 2 ఫింగర్స్కి దారాన్ని ఒక రౌండ్గా చుట్టుకొని ఆ మిగిలిన దారం ఉంటుంది కదా, ఆ రౌండ్లో నుంచి లాగాలంతే, మనకి నాటు పడిపోతుంది. నేను క్లియర్గా చూపించడానికి ట్రై చేశాను, బట్ మీకు ఎవరికైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఒక వీడియో చేస్తాను కంపల్సరీ. ఇది నైట్ తీసానండి, టేబుల్ పైన ఫోన్ పెట్టాను. సో కొంచెము మనకి నీడ పడినట్టుగా అనిపిస్తుంది, షాడో క్లియర్గా నాకు కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది. మీకు అర్థమైతే ఓకే, లేకుంటే చెప్పండి, నేను ఇంకో వీడియో తీయడానికి డెఫినెట్లీ ట్రై చేస్తాను. ఈవినింగ్ కోసానండి మల్లెలు, ఇంకా కాసేపు ఉంటే ఇంకా విరబూస్తాయి మనకి. మొత్తం దండ అల్లేసాక ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. మార్నింగ్ పెట్టుకోవచ్చు మనము. ఒక కవర్లో లేదా టిఫిన్ బాక్స్లో వేసేసి పెట్టాలి. వాటర్ అస్సలు చల్లకూడదండి, మల్లెపూలు ఎల్లో అయిపోతాయి. కొన్ని వేరే మల్లెలు ఉంటాయి, అవైతే మనకి ఏ బాక్స్లో పెట్టినా ఎందులో పెట్టినా చాలా బాగుంటాయి వైట్గా. కానీ ఇలాంటి రకం మల్లెలు మాత్రం త్వరగా ఎల్లో అయిపోతాయి, త్వరగా వల్లిపోతాయి. కొన్ని మల్లెలు అస్సలు వల్లిపోవండి.
5 ఇలాంటివి అల్లాక, మల్లెలతో అల్లాక ఒక వరుస కనకాంబరం పెట్టానండి. ఎందుకంటే కనకాంబరాలు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి 5 రోస్ మల్లెలు అయిపోయాక 1 రో కనకాంబరం పెట్టాను అన్నమాట. 2 ఫింగర్స్కి ఒక సర్కిల్ చుట్టేసి ఆ సర్కిల్ మిడిల్లో నుండి ఇంకో దారం ఉంటుంది కదా, దాన్ని తీసేసి ఇప్పుడు ఆ సర్కిల్ మధ్యలో మల్లెపూలు పెట్టేసి లాగడమే. అలా లాగితే మనకి నాటు పడిపోయి ఇలా వస్తుందండి. చాలా బాగా వస్తుంది దండ అనేది. 3 ఇవి పెట్టాను. ఇప్పుడు ఒక ఆకు పెడుతున్నానండి. ఇది కనకాంబరం ఆకండి. మీకు దవనము అవైలబుల్ ఉంటే పెట్టుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నాకు లేదు కాబట్టి ఈ ఆకులు పెట్టేశాను. కనకాంబరం ఆకు కూడా అవైలబుల్ లేకుంటే మీరు మల్లె ఆకులు ఇంకేదైనా యూజ్ చేయొచ్చు. ఇలాగే మొత్తం మల్లేసుకోవాలండి దండ. మల్లెలు ఒక 4-5 పెట్టేసి తర్వాత కనకాంబరం, తర్వాత ఒక ఆకు ఇలా పెట్టేసి అన్నీ ఒకే టైప్లో అల్లాలండి. అప్పుడు మనకి లుక్ బాగుంటుంది దండది. ఇలాగే మనం మొత్తం గార్లాండ్ అనేది అల్లేసుకోవాలండి. చూడండి, కంప్లీట్ అయిపోయింది దండ. అలాగా ఇలా పెట్టేసుకోవడమే. సేఫ్టీ పిన్ లేదా సైడ్ పిన్తో పెట్టేసుకోవడమే మనము. ఓకే, క్లియర్గా కనిపించడం కోసం ప్యాడ్ పైన పెట్టి చూపిస్తున్నాను ఇక్కడ నేను. ఇంత పొడుగైందండి, నేను చూపించాను కదా ఫస్ట్ ప్లేట్లో ఫ్లవర్స్ అన్ని, వాటి తలతో ఇంత పొడుగైంది. చాలా బాగుంది కదా. దాదాపు కొంచెం విచ్చుకున్నాయి మల్లెపూలు. ఇంకొక 1 అవర్ అయితే మొత్తం విచ్చుకుంటాయి. చాలా మంచి స్మెల్ వచ్చింది. ఎంత పొడవు అయిందో చూసారా. మేము ఇంకా పొడుగు అవ్వడం కోసం లాగేవాళ్ళం చిన్నప్పుడైతే. దండ ఎవరికి నాకు పెద్దది నాకు పెద్దది అని మా కజిన్స్తో గొడవ కూడా పెట్టుకునే వాళ్ళం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.